ఎత్తుకు పై ఎత్తుగా ఏటీడబ్ల్యూఓల కమిషన్ల మత్తు. అదనపు హాజరు లేకపోతే హాస్టళ్లు నడపలేం. పరోక్షంగా ఖజానా నిధులకు గండి కొట్టడం రాజ్యాంగ విరుద్ధం కాదా? డిపార్ట్మెంట్ సీక్రెట్ సమాచారం చేరవేస్తున్నది ఎవరు? NEWS TIME ప్రతినిధిపై డేగ కన్ను. ఇది సంక్షేమాధికారుల అంతర్మథనం. విద్యా వ్యవస్థ సుసంపన్నం కావడానికి గాను అధికారుల ప్రవర్తన నియమావళిలో కొన్ని న్యాయాలను పాటించాలని చెబుతున్నాయి కొన్ని గ్రంథాలు. విద్యా ఫలితాలు కావాలనుకునేవారు వ్యవస్థలో లోపాలను సవరించి అధికారులే ఆదర్శంగా నిలిచి ఎదుటివారిని మార్చే ప్రయత్నం చేయడం మానవతా న్యాయం. బాధ్యత న్యాయం అంటే ఎవరు చేసిన పనులకు వారే నిజాయితీగా బాధ్యత వహించాలి. ఎత్తుకు పై ఎత్తుగా విలువల వంక కనీసం చూడని వారు సంక్షేమ అధికారులుగా అవతరిస్తుంటే ఎవరైనా సరే చేదరించుకోక తప్పదు. తప్పు చేస్తున్న వారు తమ తప్పులెరుగురన్న సామెతల మెరుగైన మెనూతో పాటు లోపాలు దొరలకుండా విద్యార్థులను సంరక్షిస్తూ సంక్షేమాన్ని అభివృద్ధి బాటలో నడిపించాల్సింది అధికారులే. వీరే దొడ్డిదారిన సమీకరణలు చేస్తున్నారనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. వసతి గృహాల డైట్ బిల్లులు మార్చే ప్రక్రియలో సమాధానాలు వెదకబోతే అదనపు హాజరు చూపిస్తూ బిల్లులు స్క్రూటినీ సజావుగా జరిగిపోతుందనే వాదన నెలకొంది. దీంతో కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతున్నట్లుగా అఘోరిస్తున్న గిరిజన సంక్షేమ విశ్వరూపం సాక్షాత్కరిస్తుంది. దీంతో వసతి గృహాల నిర్వాహకులు తమదైన శైలిలో వ్యవహరిస్తూ అటు తిరిగేసినంత సులువుగా విద్యార్థుల అదనపు హాజరు చూపిస్తూ డైట్ పత్రాలకు శ్రీకారం చుట్టడం పరిపాటిగా మారిందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే అసలు ఈ తప్పిదం ఎవరిది? వసతి గృహాల్లో వర్కర్లను, హెల్త్ అసిస్టెంట్లను నియమించని ప్రభుత్వానిదా? మరియు అదనపు ఉద్యోగులను నియమించుకొని వాటిన్లే జీతాలు చెల్లించి వసతి గృహాల నిర్వహణ భారమై నెట్టుకు వస్తున్న అధికారులదా? లేక అధిక శాతం హాజరు చూపిస్తూ హాస్టళ్లలో సమస్యలు నెట్టుకొస్తున్న వార్డెన్లదా? లేక పిల్లలను ప్రభుత్వ బడులకు పంపిస్తున్న తల్లిదండ్రులదా? సదుపాయాలు లేక చాలీ చాలని సరైన ఆహారం అందకపోవడం, పర్యవేక్షణ లేకపోవడం ఈ అదనపు డైట్ బిల్ల స్క్రూట్నీకి దారితీస్తుంది. వసతి గృహాల్లో క్షేత్రస్థాయిలో సిబ్బంది కొరత అధికారులు గాలికి వదిలేశారనే వాదన కూడా వినిపిస్తుంది.
చాలా చోట్ల సిబ్బంది లేకపోవడమే దీనికి ప్రధాన కారణంగా నిలుస్తుంది. విద్యార్థులు అనారోగ్యానికి గురైన వైద్య ఖర్చులు కూడా సంబంధిత వార్డెన్నే చెల్లించాల్సి వస్తుంది. ప్రభుత్వం విద్యార్థులకు డైట్ బిల్లులు చెల్లించి వదిలిపెట్టడంతో వసతి గృహాల అదనపు నిర్వహణ బాధ్యతలు వార్డెన్లపై భారంగా పడుతుందని వారి వాదన. ఈ ప్రక్రియ నుండి వెలువడిందే ఈ కమిషన్ల కక్కుర్తి. తప్పుల తడకలుగా డైట్ బిల్లులు స్క్రూటినీ చేసే అధికారి నుండి ట్రెజరీ మరియు ఆడిట్ అధికారుల వరకు పరోక్షంగా ఎత్తులకు పై ఎత్తులుగా ఎవరి కమిషన్లకు వారు పాకులాడుతూ పబ్బం గడుపుకుంటున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. దీంతో ఖజానా నిధులు కూడా గండిపడుతుందనేది రాజ్యాంగ విరుద్ధమే కదా అనే వాదన కూడా నెలకొంది. సంక్షేమ డైట్ బిల్లులపై అంతర్మథనం అను శీర్షికన వెలువడుతున్న కథనాలపై గిరిజన సంక్షేమ అధికారులు వార్డెన్లలో గుసగుసలు నెలకొన్నాయి. లోగుట్టు లొసుగులు సమాచారం NEWS TIME ప్రతినిధికి ఎలా చేరుతుంది అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నట్లు బోగట్టా. దీనిపై వారిలో వారు మల్లుగుల్లలు పడుతూ ఈ విషయంపై పలు వర్గాల్లో చర్చనీయాంశమైంది. ప్రభుత్వ శా శాఖలపై ప్రజా సమస్యలు మరియు రాజకీయ విశ్లేషణ వంటి అంశాలపై పూర్తి అవగాహన కలిగి అనునిత్యం పరిశీలన చేసిన వాడే జర్నలిస్టు. సమాచారం ఎలా చేరుతున్నదనేది ముఖ్యం కాదు, ఈ కథనాల్లో వాస్తవ పరిస్థితి ఎంత అన్నదానిపై విశ్లేషణ చేసి మనల్ని మనం మార్చుకోగలిగితే మనం విద్యారంగం మారుతుంది. గతం, వర్తమానం, భవిష్యత్ ఒకదానితో మరొకటి అనుసంధానమై ఉంటాయి. మన ఆలోచనలు బట్టే మన ప్రవర్తన ఆధారపడి ఉంటుంది. ఈ కోణంలో ఆలోచనలు చేసి కృషితో నాస్తి దుర్భిక్షం అనే మాటను మనం మననం చేసుకుంటూ లోపాలను సరిచేసుకుంటూ ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని విద్యా అధికులు మరియు ఉపాధ్యాయ వర్గాలు భావిస్తున్నాయి.